హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి నా వ్లాగ్ అయితే నేను ఆఫ్టర్నూన్ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ లేవండి, ఉల్లిపాయలు ఉన్నాయి. ఉల్లిపాయ పచ్చడి చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్లో అయితే నేను మీకు ఒక Good news అయితే షేర్ చేస్తానండి. అలాగే కొంచెం డిప్రెషన్లో కూడా ఉన్నాను అనమాట. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, అన్నీ షేర్ చేసుకుంటాను మీతో. ఇదైతే నా ఫుల్ డే వ్లాగ్ అండి. మొత్తం చూసి ఎలా ఉందండి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఒక లైక్ ఇస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇవి ఉల్లిపాయ పచ్చడి అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అంటే మనకి తినడానికి ఏమీ లేనప్పుడు కానీ, అంటే వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, మనకి ముందు ఓపిక లేనప్పుడు, ఫాస్ట్గా ఏదైనా అయిపోవాలి, సింపుల్గా ఏదైనా పచ్చడి తినాలన్నప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. నేను ఒక పక్కకి బట్టలు అయితే నానబెట్టేసి వచ్చానండి, బట్టలు ఉతుక్కోవాలన్నమాట. ఇంకా సర్లే ఎలాగో సింపుల్గా అయిపోతుంది కదా ఈరోజు వంట అని చెప్పేసి బట్టలు ఉతుక్కోవచ్చు ఫాస్ట్గానే అనేసి చేసేసుకుంటున్నాను. ఇంకా పోపు సామాన్లు అన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ అయితే త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి త్రీ విజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దీన్ని పక్కన పెట్టుకోవాలి. నాకు ఇలాగ కుక్కర్ ఎత్తేటప్పుడు భయం వేస్తుంది అనమాట. అంటే ఈ ఫస్ట్ ఉన్న బర్నర్ మీద అయితే నాకు ఈజీగా ఉంటుంది కుక్ చేసుకోవడానికి, ఇక్కడ ఫ్రంట్ ఉంటుంది కదా. కుక్కర్ తీసి పక్కన పెట్టేటప్పుడు ఏమో మొహం మీద పేలిపోద్దామో. ఈ మధ్యన అసలే సోషల్ మీడియాలో వీడియోస్ బోల్డ్ వస్తున్నాయి కదండి, కుక్కర్ పేలిపోయినట్టు, ఇంకా అందుకే భయం వేస్తుంది అనమాట. ఇంకా స్టవ్ పైకి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. మా శ్రీయనిషి పాప అయితే ఇంకా లేవలేదనమాట. ఈ సమ్మర్లో దానికి నచ్చినట్లు వేస్తుంది. ఒకరోజు టెన్ థర్టీ, ఓ రోజు లెవెన్ కూడా అయిపోతుంది, ఒక రోజు టెన్కి, అలా దానికి నచ్చినట్టు లేస్తుంది అనమాట. ఇంకా ఈజీగా అయిపోతుంది కదా అని అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ముందు ఆయిల్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మినప్పప్పు వేసేసుకుని బాగా ఫ్రై చేసు మెంతులు కూడా వేసుకున్నాను, కాకపోతే చాలా కొంచెం వేసుకున్నాను అనమాట. నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క ఫుల్ వీడియోస్ పెట్టండి, డైలీ రొటీన్ బ్లాగ్స్ పెట్టండి అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు, షార్ట్ వీడియోస్లో పెడుతున్నారు. సో నేను పెడుతున్నానండి. ఇంకా నుంచి అయితే మన ఛానల్లో రోజుకొక ఫుల్ వీడియో అయితే వస్తుందన్నమాట. అది ఆఫ్టర్నూన్ టైంలో పోస్ట్ చేస్తాను టూ థర్టీకి. సో మీరు కూడా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. దీంట్లోనే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. ఇంకా ఆనియన్స్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అవి వేసేసుకోవడమే. కావాలంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎండుమిర్చి ఎక్కువగానే వేసేసాను కదా, నేను పెద్ద ఎక్కువ చేయడం లేదు, ఒక చిన్న చిన్నవి మూడు ఉల్లిపాయలు చేస్తున్నాను అంతే. అందుకనేసి నేను ఇంకేం వేయలేదు. జస్ట్ ఇది వేసుకుని ఇందులో మనకి చింతపండు, సాల్ట్, పసుపు సరిపడినంత అన్నీ వేసేసుకుని టేస్ట్ అన్నీ ఈక్వల్ అవ్వడానికి కొంచెం బెల్లం కూడా వేసాను. సో చూపిస్తున్నాను వన్ బై వన్ అయితే. అన్నీ వేసేసి లిడ్ పెట్టేసి ఇది బాగా మగ్గనిచ్చేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. అంటే మనము ఈ పచ్చడి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయిల్లో ఇంగువ, కొన్ని ఆవాలు, ఒక ఎండుమిర్చి అలా వేసుకుని పోపు పెట్టుకున్నా పర్వాలేదు అనమాట. పచ్చడి మిక్సీ పట్టుకోవడం కంప్లీట్ అయిపోయాక అందులోనే కరివేపాకు కూడా వేసుకోవచ్చు పోపులో. సో ఇంతేనండి. ఇక్కడ నేనైతే ఇప్పుడు లిడ్ పెట్టేసి ఇది మగ్గనిచ్చేసాను. తర్వాత మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ పచ్చడికి అయితే వీడియో తీయలేదు. ఇంకా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత బట్టలు అయితే ఉతుక్కున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ మ్యాక్సిమం అయిపోయిందండి, సగం వరకు ఉతికేసాను. అంటే వీడియో ఇక్కడ తీయడానికి కొంచెం కంజెస్టెడ్గా ఉందండి ప్లేస్ అయితే నాకు ఈరోజు. ఆ పక్కనే బకెట్లు అవి పెట్టుకోవడం, పక్కన వాటర్ పట్టుకుంటున్నాను అనమాట. వాటర్ పట్టాను అప్పుడే. ఇంకా తర్వాత ఉన్న వాటర్తో బట్టలు అయితే ఉతుకుతున్నాను, మళ్ళీ ఖాళీ అయిపోతాయి, మళ్ళీ పట్టుకోవాలి. సో చాలా పని అయిపోయింది అనమాట. పక్కనే వాషింగ్ మిషన్ కూడా ఉంది. నాకు ఎండాకాలం అయిపోతే ఈ చేత్తో ఉతికే బాధ ఉండదండి, బట్టలు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మ్యాక్సిమం బట్టలు నేను అన్ని చేత్తో ఉతకను, కొన్ని అవసరమైన ఉతుక్కుంటాను, కొన్ని అయితే అమ్మ వాళ్ళ దగ్గర మిషన్లో అయితే వేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. తర్వాత శ్రీయాంశి పాపకైతే అన్నం పెడదామని చూశానండి. చేతులు చూసారు అసలు ఎంతలా నానిపోయాయి అంటే అస్సలు అన్నం తినడానికి ఎంత ఇబ్బంది పెట్టిందంటే, ఇంకా మా శ్రీయాంశి పాప వల్ల మీరు అబద్ధం అనుకుంటారో నిజం అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుంటాను మీతోటి. మా శ్రీయాంశి పాప అన్నప్రసన్న అయిన తర్వాత, అంటే అన్నం పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నాకైతే చేతులకి మొత్తం అంతా కూడా పొరలు వచ్చేసి, అన్నప్రసన్న అయిన వెంటనే పెట్టాం కదా అంతలాగా, తర్వాత ఒక వన్ ఇయర్ దాటిన తర్వాత చేతులకి పొరలు వచ్చేసి మొత్తం ఫింగర్స్ అన్నీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఇన్ఫెక్షన్ అంటే అదొక టైప్లో వచ్చేసింది అనమాట. చాలా మండిపోతూ ఉండేవి చేతులు ఎర్రగా, అంటే వేళ్ళు ఎర్రగా అయిపోయి మొత్తం అలా ఆయిల్ రాసినా సరే ఏదో కాలే నూనెలో అంటే మరిగే నూనెలో పెట్టినంత ఫీలింగ్ వచ్చేది. మా శ్రీయాంశి పాప వల్ల నాకు ఆ రోగం అయితే వచ్చిందండి. ఇదే కారణం. ఇక్కడ కూర్చొని జడ ఎంచుకుంటుంది చూడండి. సో అలా చేస్తాను అనమాట. అంతసేపు అసలు చేతులు నానిపోయేవి, ఆ నానిపోయి నానిపోయి తక్కువ ఊడిపోయి అలా వచ్చిందనమాట నాకు అప్పట్లో. చాలా బాధ అనుభవించాను నేను. ఎప్పుడైతే మా శ్రీయాంశి పాపని థర్డ్ బర్త్డే అవ్వగానే వెంటనే ఇంక నెక్స్ట్ మంత్ స్కూల్లో పడేసాను అనమాట. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ఆ స్కూల్లో చూసుకుంటున్నారు. అక్కడేమో ఒక్కొక్కసారి బాగానే ఉంటుందండి, బాగానే తింటుంది, దాని అంతటా అదే తీసుకుని హాఫ్ బాగానే తింటుంది, మిగతా హాఫ్ అయితే తినడానికి మూత మూత పెట్టేస్తుంది, ఇంకా తిన్నంటుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. మేడం నేను ఆశ్చర్యపోయాను, ఇది తినడానికి ట్రై చేస్తుందా అని చెప్పేసి. సో ఈ శ్రీయాంశి పాప అలాంటిదనమాట. ఇక్కడ ఈరోజు నాకు అలాగే చుక్కలు చూపించింది, చేతులు నానిపోయాయి. ఇంకా నైట్ అయితే కొంచెం దీనికి పెరుగన్నం మార్ని మధ్యాహ్నం తినలేదండి, స్కిప్ చేసేసింది. ఇంకా మార్నింగ్ కొంచెం ఉప్మా తిని దాంతోనే ఉండిపోయింది అనమాట. ఇంకా కొంచెం నేను సెవెన్ ఆ టైంకి ఇంకా పడుకుని లేచింది శ్రీయాంశి పాప. పడుకుని లేచిన తర్వాత దానికి ఇలాగ పిలకలేసాను. తర్వాత కొంచెం పెరుగన్నం కలిపితే అప్పుడు కొంచెం తిందనమాట. అది కూడా చాలా టార్చర్ పెట్టి, మీరు నమ్మరు, వన్ అండ్ హాఫ్ అవర్ నన్ను ఏడిపించుకొని అప్పుడు తిందనమాట. అది కూడా చాలా కొంచెం. ఇక్కడ చూసారా ఎలా ఏడుస్తుందో. ఇంకా మా శ్రీయాంశి పాప మీద కోపం వచ్చి ఫుల్గా తిట్టి పడేసానండి దాన్ని. ఇంకా కొట్టినంత పని చేశాను అనమాట ఈరోజైతే. వచ్చి ఏడ్చేస్తుంది. ఏడ్చేసి ఇంకా ఇంకా ఒక నాలుగైదు పడతాయి కూడా శ్రీయాంశి పాపకి, అయినా సరే అదేం మారదు, అలాగే ప్రవర్తిస్తూ ఉంటుంది. దానికి ఇంకేదైనా అనుకుంటే అదే చేస్తుంది అనమాట, మనం తిట్టని కొట్టని దాని ఇష్టం. ఇంకా ఇంక మళ్ళీ ఓదార్పు కోరుకుంటుంది.
ఇంకా దీన్ని ఓదారుస్తుంటే మళ్ళీ నన్నే తిరిగి ఒక రెండు దెబ్బలేస్తుందండి. అలాగ మా శ్రీయాంశి పాప చిన్నప్పుడు నాకైతే మెడిసిన్ వాడాల్సినంత పని తెచ్చిందండి. ఆయింట్మెంట్స్ అవి వాడి ఎంతో చేశాను అనమాట. ఇంకా ఇక్కడ అమ్మ అయితే ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి నాకు గారెలు తీసుకొచ్చి ఇచ్చింది. మా శ్రీయాంశి పాప ఇవి తినలేదని చెప్పేసి సెవెన్ ఆ టైంకి నేను దానికైతే కొంచెం పెరుగన్నం పెట్టాను అనమాట. ఇంకా మేమైతే తింటున్నాం. తర్వాత అమ్మ కొన్ని ఉల్లిగారెలు అయితే వేసాను పంపిస్తున్నాను అని చెప్పేసి ఇలా చిన్న బాక్స్లో పెట్టి అయితే పంపించింది. మీలో ఎంతమందికి ఉల్లిగారెలు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ తర్వాత ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవి లేవు కదా, ఇంకా వెజిటేబుల్స్ అవి సర్దుకుందాము అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. తీసుకొచ్చారు. ఇవైతే ఇంకా బ్రష్లు, పిల్లల బ్రష్లు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. మా శ్రీయాంశి పాప వచ్చేసింది అనమాట. నేను ఇంకేమైనా పని చేస్తే చాలు కొంచెం పెత్తనాలు చేయడానికి మా శ్రీయాంశి పాప పక్కనే ఉంటుంది నాతో పాటు. అండ్ ఒక Good news ఉంది అని చెప్పాను కదా, నేను మొదటిసారి అయితే సోషల్ మీడియా సమ్మిట్కి అయితే వెళ్ళబోతున్నానండి. నాకు మెయిల్ వచ్చిందనమాట. యూట్యూబర్స్ ఈవెంట్ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళకైతే ఈ సమ్మిట్ అయితే చేస్తున్నారు, అంటే వాళ్ళు ఇన్వైట్ చేస్తారనమాట. సో నాకు అలా ఇన్విటేషన్ అయితే వచ్చిందండి. ఈ మంత్ ఎండింగ్కి అయితే నేను వెళ్ళబోతున్నాను. ఫస్ట్ టైం అనమాట. అసలు ఏ ఈవెంట్కి కూడా ఇప్పటికొచ్చి నేను యూట్యూబ్ నుంచి అయితే నాకు ఇన్విటేషన్ రాలేదు, నేను అటెండ్ అవ్వలేదనమాట. నాకు ఫస్ట్ టైం ఇన్విటేషన్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో తప్పకుండా వెళ్దామనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా మా శ్రీయాంశి పాప అయితే బ్రష్లని అవని ఇవని అలా క్యామ్కి అయితే అడ్డు పెడతానే ఉంది. అంటే నేను అన్ని కెమెరా దగ్గర పెట్టి చూపిస్తాను కదా, మా శ్రీయాంశి పాప అలా చూపించాలేమో అనుకుని దాని స్టైల్లో ఒక వంకాయని, ఒక దొండకాయని, ఒక బెండకాయని కూడా చూపిస్తుంది అనమాట. అలా చూపించొద్దు అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను, దానికి బ్లర్ అయిపోతుంది అలా కదుపుతుంటే క్యామ్ ముందు. కానీ నాకు నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు అది డబల్ పని చేస్తుందా చెయ్యదా అన్న విషయం పక్కన పెడితే చాలా చాలా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుందండి. దానికి వీలైనంత వరకు ఆ పక్క నుంచి వంకాయ తీసుకురావడము, టొమాటో తీసుకురావడం, నేను బట్టలు ఆరేస్తూ ఉంటే ఒక్కొక్కటి అందించడము, అలా చేయడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. కాకపోతే అవి ఒక్కొక్కసారి డబల్ పని అవుతాయి నాకు. ఇంకా ఈ కూరలు ఉన్నాయా ఇవి సర్దుతూనే ఉంటుంది, సర్దుతూనే ఒక ఒకటి పక్కకు విసిరేస్తుంది అనమాట, చివరికి విసిరేస్తుంది, అలా చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి అయితే నాకు మంచిగా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. ఈ కూరలన్నీ కూడా నేను ఇలా పెట్టేసుకుంటున్నానండి, అంటే కవర్స్లో పెట్టి పెట్టాలి నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంకా నేను అవన్నీ ఇప్పుడు చేసే ఓపిక లేదు నాకు, అయిపోయింది ఇంకా సర్వీస్ మార్నింగ్ నుంచి కూడా. ఇంకా పడుకుండిపోయేంత నిద్ర నిద్ర అయితే రావట్లేదు, అంటే నిద్ర వచ్చినా పడుకోవడానికి ఉండదు, ఎందుకంటే నాకు ఎడిటింగ్ అవి ఉంటాయి కదా చేసుకోవాలి. కానీ ఇంకా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటే రెస్ట్ తీసేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే నేను నాకు ఆ రోజు మార్నింగ్ నుండి కూడా ఏదో డిప్రెషన్లో ఉన్న ఫీలింగ్ లాగా అస్సలు ఏదేదోలా ఉందండి. ఇంకా అలాగే నా పనులు నేను చేసుకుని అలా గడిపేశాను అనమాట మా శ్రీయాంశి పాపతోటి. అలాగా ఆశ్రిత్ బాబు అక్కడ ఉన్నాడు. ఇంకా నైట్కి ఇంకేం తినలేను నేను అని చెప్పేసి మా హస్బెండ్ని డ్రింక్ తీసుకురా అని తాగేసి పడుకుంటానని చెప్పి అన్నాను. డ్రింక్ తాగడం ఏంటి అలా ఏం వద్దు అని. ఇంకా కొంచెం అన్నం ఉంది, పెరుగన్నం కానీ మార్నింగ్ కొంచెం పచ్చడి కూడా ఉంది.
తినొచ్చు, బట్ నాకైతే తినాలనిపించలేదు. ఇంకా మా హస్బెండ్కి అన్నం వండుతానని చెప్పేసి అన్నాను. ఆయనకి పాప అయితే మార్నింగ్ పెరుగన్నం తినేసింది కొంచెం ఉంటే అన్నం. ఇంకా ఆయనేమో అన్నం వద్దు, నీకు ఇంట్రెస్ట్ లేదంటున్నావు కదా ఉండు, నేను దోశ తీసుకొస్తానని చెప్పేసి ఏదైనా తినే పడుకో అని చెప్పి నాకు కూడా తెచ్చేసారు ఆయన. ఆయన ఒక్కరికి తెచ్చుకోమంటే. మా శ్రీయాంశి పాప ఇంకా కొంచెం పెరుగన్నం తింది కదా, నాతో పాటు కొంచెం రెండు మూడు దోశ ముక్కలు పెడదామని కూర్చోబెట్టాను. లోపల మసాలా ఉంటుంది కదా, అదంతా తినదనమాట. చుట్టుపక్కలది కారం లేనిది ఒకటి రెండు ముక్కలు పెడితే అది తిని అలా నా పక్కనైతే కూర్చుంది. డ్రింక్ మాత్రం తాగుతుంది ఏం చేసినా చేయకపోయినా. ఇంకా అలాగా మేమైతే తర్వాత కథ పెట్టేసుకుని తిన్నామండి దోశ. అంటే ఫోన్లో కథలు అలా మూవీ కానీ అలా చూస్తూ మేమైతే తిన్నాము. తర్వాత మా శ్రీయాంశి పాప ఇక్కడ ఏడుపు మొదలు పెట్టేసింది అనమాట పడుకునేటప్పుడు. మెడంతా కూడా పేలిపోయింది ఫుల్గా దానికి. ఈ వేడికి తిరగద్దే అంటే ఆ ఎండల్లోనూ అలా సందులోనూ తిరుగుతుందండి. మొత్తం ఆ మెడ అంతా పేలిపోయింది అనమాట. అసలు మండిపోతుందమ్మా అని చెప్పి ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఏడోకు పౌడర్ రాస్తానని చెప్పి రాసేసి ఇంకా మేమైతే పడుకున్నామండి. ఇలా జరిగింది. శ్రీయాంశి పాపను పడుకోబెట్టి నేను ఎడిటింగ్ చేసేసుకుని పడుకున్నాను అనమాట. ఇంకా బయట అయితే వాతావరణం మాత్రం చల్లబడిందండి. అంటే వర్షం లాగా పడడం అలా. ఇంకా స్నానం ఏం చేయించలేదు, నేను చేయలేదు. ఇంకా నైట్ టైము పడుకుండిపోయాను. మార్నింగ్ అయితే నాకు బ్లడ్ టెస్ట్ అయితే తీసుకోవడానికి ఈయన వచ్చారనమాట ల్యాబ్ నుంచి. సో బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు. నా ఫేస్ చూసారు అసలు, లావు సూదండి. ఆ లావు సూది పొడవగానే ఇంకా చాలా పెయిన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బ్లడ్ శాంపుల్స్ తీసు.